అయ్యో,
ఏమిటే మట్టితో కుస్తీ పడుతున్నావు?
అవునండి, మెట్టు బిగుసుకుపోయింది, రావటం లేదు.
ఉండు, నేను పడతాను.
నొప్పిగా ఉంది. చాలు ఊరుకోండి.
ఎవరికా ఏం పర్వాలేదు.
బా ముట్టుకోకండి.
మళ్ళీ మనకంటే పిచ్చిదానికి చూడు. శ్రీకృష్ణ అంటారు వాడు.
ఎక్కడికి వెళ్ళండి?
కళ్ళ బాగా
అబ్బా ఏమిటండి?
ఎవరికా
ఇంత వయసు వచ్చినా సిగ్గు ఎగ్గు లేదు.
నీ ముందర నాకు సిగ్గేమిటోయ్? అయినా సిగ్గుపడే వయసా మంది? ఏది వచ్చేది ముద్దిచ్చే.
దవడ దద్దోజనం అయిపోతుంది. దేనికైనా ఒక టైం ఉంది.
బాతో
ఇద్దరు చేత ఉంచుకున్నా ఇంకా తోము. చాలే ఊరుకోండి.
కితకితలే
కితకితలే పాపం నమ్మాలి.
కితకితలే. అరే నిలిపోయి.
చాలే ఊరుకుంది.
ఝాన్సీ, ఏమిటే ఇలా వచ్చావు?
ఏ రాకూడదా?
అది కాదే, స్నానం అది చేయకుండా
అక్కడి మనుషులకి బెడ్రూమ్లు చాలడం లేదు, బాత్రూమ్లు కూడా కావాల్సి వచ్చింది.
నువ్వనేది అలిగొచ్చావా?
కాదు, నడిచొచ్చాను.
చెప్పొచ్చావా?
ఏ ప్రతిదీ ఆవిడకి చెప్పాలా?
చెప్పి తీరాలి.
అబ్బా, అది ఎక్కడికి వెళ్ళింది? పక్కింటికేగా.
పక్కిల్లేండి, పుట్టింటికి వెళ్ళింది. ఈ ఆడ మాట చెప్పకుండా పోయింది. మీరు ఇలాగే ఊరుకుంటే రేపు మాట వినకుండా పోద్ది.
నోర్మై, వెళ్ళి నీ పని చూసుకో. ఊరికే పెడార్థాలు తీస్తున్నా.
పని మనిషి కనుక దాన్ని నోరు మూయించగలిగావు, రేపు లోకం నోరు మూయించలేవక్క.
ఏమిటక్కా నువ్వు కూడాను? చిన్న పిల్ల దానికేం తెలుసు? అమ్మ గుర్తుకు రాగానే నీ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఏమైంది?
ఏమీ కాకూడదని ఇంకెప్పుడు ఇలా చేయనని చెప్పు. చెప్పు.
ఝాన్సీ! అక్క, ఏమిటక్క చిన్న విషయానికి ఇంత రాద్ధాంతం?
అత్తారింట్లో అడకుగా ఉంటేనే దానికి మాకు గౌరవం.
ఇంకా మీకు మాకంటూ ఈ దూరాలు ఏమిటక్క?
మన గురించి కాదక్క, అది అర్థం చేసుకోవాలి.
మెల్లగా అదే తెలుసుకుంటుంది.
దాన్ని నువ్వు అర్థం చేసుకుంటే చాలు. వస్తా.
అక్క కాస్తుండు. ఏమండి? ఏమండి?
ఏమిటండి కోడలు మళ్ళీ కొట్టుకుంటున్నారండి?
లేదండి, అతుక్కుపోతున్నారండి.
ఓసి నీ దొడ్లో వాన కురవా, సద్దన్నంలో ఆవకాయ బద్దలాగా ఎంత కమ్మటి వార్త చెప్పావా my dear మాణిక్యం.
చీపాడు my dear ఏంటండి?
ఓసి నీ వాకిట్లో నా ముగ్గెట్ట. My dear అంటే బూతు మాట కదే, మూడు పిల్లల మాట.
ఇంతకీ అబ్బిగాడేడి?
ఇప్పుడే ఇంటికి వెళ్ళాడు.
కోడళ్ళిద్దరూ ఒకటయ్యారని వాడికి తెలిస్తే.
డిఎట్లు మానేసి త్రీ ఎట్లు పడుకుంటాడే.
పుల్లట్ల త్రీ ఎట్లేంటండి?
అంటే మన అబ్బిగాడు టిప్ టాప్ గా తయారయ్యి అలా వస్తాడు.
ఏమిట్రా?
ఝాన్సీ ఫ్రెండ్ పెళ్ళట, వైజాగ్ వెళ్దాం ఉంటుంది.
ఎప్పుడు?
పెళ్లి రేపు రాత్రికి, ఇవాళే వెళ్దామని.
ఇవాళ కుదరదు.
ఏ ఎందుకు కుదరదు?
ఇవాళ అమావాస్యమ్మా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు పొలిమేర దాటి వెళ్ళకూడదు.
కాదు, నేను వంటింటి గడప దాటకూడదు. నేను నా మొగుడు సరదాగా ఎక్కడికి వెళ్ళకూడదు. నేను సుఖపడకూడదు, అంతే కదా? సరే.
నేను చెప్పింది నీకు బాగా అర్థమైంది కదా? ఎంత వంద లాకర్లో పెట్టేయి.
అయ్యి బాబాదేంటి?
ఈ సీన్లోకి ఆవిడ కావాలి, అందుకే కాలింగి బిల్లు నొక్కా. అదిగో వచ్చేస్తున్నాయి.
ఆహా,
నువ్వు పాత్రలు తోముతూ పాత్రలో జీవించు.
ఏంటి బాబు మీరు చెప్పేది నిజమేనా?
మా అమ్మ మీద ఒట్టు. ఆ గుడ్డు మీద సత్యవతి పసిపిల్లను కూడా చూడకుండా మన ఝాన్సమ్మని అష్ట కష్టాలు పెట్టేస్తుంది.
అన్నయ్య, నువ్వు చెప్పేది నిజమా? నా తల్లి అన్ని కష్టాలు పడుతోందా?
అబ్బే లేదమ్మా, ఝాన్సీ ఎంతో సుఖంగా సంతోషంగా ఉంది.
అన్నయ్య.
అవునమ్మా, నిన్న తన స్నేహితురాలు పెళ్లికి అలా వెళ్ళి ఇలా వచ్చేస్తానంటే ఆ సత్యవతి కదిలావంటే కాళ్ళు విరిచేస్తాను అనలేదు. దాంతో మన ఝాన్సీ మంచం మీద పడి తెల్లార్లు బోరు బోర్న నవ్వేసుకుంటూనే ఉంది. కొత్త జంట సరదాగా సంసారం చేసుకుంటుంటే ఆ సత్యవతి కళ్ళల్లో నిప్పులు పోసుకోవడం లేదు, విడదీయడం లేదు. అంతెందుకు, ఈ దిక్కుమాలిన నీచు కూర నేను తినలేను, కాస్త తోటకూర వండుకుంటాను అంటే గరిటుచ్చుకుని మూతి మీద కొట్టలేదు. అప్పుడు నోట్లోంచి గిద్దెన్నెత్తురు కారలేదు. శ్రీ చెల్లెమ్మా, అస్సలు నేను నీ ఇంటికి రాలేదు, నేను నీకేమి చెప్పలేదు, నువ్వేం వెళ్ళలేదు, నేను వెళ్ళటం లేదు.
అచ్చయ్యమ్మా,
ఏటి ఊపుకుంటూ వచ్చేస్తున్నా?
కాసంత కూడు పడేస్తావని.
ఇంకా మేము వండాలు తినలేదు, ఆ మూల కుక్క మిగిలితే పడేస్తాం.
ఏంటే నువ్వు పడేసేది నీ చేత? నేనే బోల్డ్ కూరలు వండ పట్టుకొచ్చాను. మా అమ్మాయి గారు తినగా మిగిలింది మీ ఇంటిల్లి పాది తినొచ్చు.
మా ఇంటికొచ్చి మాకే ముష్టేస్తావా? కొట్టానంటే దాకా పగిలిపోద్ది.
ఏది పగలగొట్టే చూస్తాను. ఏంటి గొడవ? చూడండమ్మా, మీకోసం అమ్మగారు వండ పంపిస్తే దాకా పగలగొడతానంటుంది. ఏడ్సిందిలే, తీసుకురా. ఆగేవే రా.
ఆగు. ఏమిటది?
మా అమ్మాయి గారికి భోజనం.
మీ అమ్మగారి పుట్టినరోజా, మీ అమ్మగారి పెళ్లి రోజా?
కాదు,
మరెందుకు తెచ్చావా భోజనం
మీ వంటకాలు మా అమ్మాయి గారు తినలేకపోతున్నారు.
అని ఎవరు చెప్పారు?
మా అమ్మగారు.
ఆవిడకెవరు చెప్పారు?
మా అమ్మాయి గారు.
ఏమ్మా ఝాన్సీ, నా వంటలు నీకు నచ్చడం లేదా?
లేదు,
నచ్చకపోతే ఏం కావాలో అడగొచ్చుగా.
అడుక్కోవాల్సిన అవసరం నాకు లేదు.
పోనీ నీకు నచ్చింది నువ్వే వండుకోవచ్చుగా.
ఏంటండి పెద్ద కోర్టులు అడిగినట్టు అడుగుతున్నారు?
పంపమన్న దానికి బుద్ధి లేకపోతే పంపిన ఆవిడికి బుద్ధి లేదా?
ఏ అమ్మ అన్నం పెట్టడం తప్ప?
అన్నం పెట్టడం తప్పు కాదు, అత్తారింటికి వెళ్ళిన అన్నం పంపడం తప్పు. ఏ మీ అమ్మలాగా తెప్పించుకున్న పుట్టింటి ఇంకా నిలబడ్డే వెళ్ళా.
నీకు పెక్కు తెంచుకు పుట్టిన ఓ కూతురుంటే మా అమ్మ క్యారేజ్ ఎందుకు పంపిందో అర్థమయ్యేది.
ఏమిటి దేవి గారు అలా ఉన్నారు?
అయ్యగారు అమ్మగారిని.
అన్నీ అయ్యగారితో చెప్పాలా? లోపలికెళ్ళు.
ఏమిటి సత్య, ఏమైంది?
అదేదో జీతం పెంచమని అడిగింది. మీరేమిటి ఆలస్యంగా వచ్చారు?
మోటార్ కాలిపోయింది, రాజమండ్రి వెళ్ళి బాగు చేయించుకురావాలి. త్వరగా అన్నం పెట్టు, బస్సు వచ్చే టైం అయింది.
వాళ్ళు కడుక్కుని రెండు వడ్డిస్తాను.
అలాగే. ఆహా, చేపలు, గుత్తొంకాయ కూర, గుడ్డో గుడ్డో. ఇక చూడు మన ప్రతాపం చూపిస్తాం, దంచి పారేస్తాం.
ఏమిటండి ఏమైంది?
ఏమవడం ఏంటి? ఉప్పు కష్టం, ఎంత ఉప్పు వేసేమిటి?
ఉప్పా? నేను మామూలుగానే వేశానే.
పోన్లే, వంకాయ ఉందిగా, దాంతో లాగించేస్తాను.
ఏమిటండి?
ఇది కూడా అలాగే తగలనిది. ఏ వంట నువ్వు చేయలేదా?
నేనే చేశానండి.
మరి ఉప్పు ఎక్కువైంది.
అదే నాకు అర్థం కావడం లేదు.
సర్లే, నువ్వు కూర చేసే లోపు బస్ టైం అయిపోతుంది.
పది నిమిషాలు ఆగండి, ఏదైనా కూర చేస్తాను.
అదేంటన్నా అన్నం తినకుండా వెళ్తావా? ఉండు, మన ఇంటికి వెళ్ళి కూరలు ఏమైనా తెస్తాను.
త్వరగా పట్టురామా. ఇదిగో అచ్చిబాబు వస్తే ట్రాక్టర్ తీసుకెళ్ళి తూర్పు పొలం దుక్కు తిని రమ్మను. ఆహా, తోటకూర, ఆహా, దొండకాయ, బ్రహ్మాండం. నువ్వు కూడా పెట్టుకోమా. ఏం ఉప్పు సత్యవతి, నీకు ఆకలిగా లేదా? నువ్వు కూడా కూర్చో.
మీరు కానివ్వండి.
వస్తా.
చూడమ్మా, మీ అమ్మ నిన్ను నాకు అప్పగిస్తూ అమ్మాయి తెలియక తప్పు చేస్తే మన్నించు, తెలిసి తప్పు చేస్తే మందలించు అని చెప్పింది. నువ్వు ఉప్పు కలిపినందుకు నిన్ను మందలించాలా? మా ఆయన ఆకలి తీర్చినందుకు మన్నించాలా? చెప్పమ్మా.
అల్లుడు గారు, తమకి న్యాయమా? మా బేబీ బతికుండగానే మీరు మూడో మ్యారేజ్ చేసుకోవడం ధర్మమా? లో అల్లుడు గారు, లో, నా బేబీ తట్టుకోలేదు.
తట్టుకోకపోతే కొట్టుకోమను. నేను ఆ కోకిల్ని ప్రేమించాను, దాన్నే పెళ్లి చేసుకుంటాను.
ప్రేమ, you mean love?
అవు.
ఎక్కడిది బాబు ఈ మాట? ఎల్లడూ వినలేదే. నా బేబీ ఎప్పుడూ చవి చూడలేదే. చెప్పండి బాబు, ఎప్పుడైనా ఎక్కడైనా నా బేబీని ముద్దాడారా? ఎక్కడకు తీసుకొని హత్తుకున్నారా? ఇదేనా బాబు మీరు అనే ప్రేమ? No answer. తాళి కట్టిన చేత్తోనే దాని గొంతు కురుతాడు బిగించి వెళ్ళిపోతున్నారే, ఇదేనా మీ సంస్కారం? ఇదేనా మీ నాగరికత? ఇదేనా మీ సాంప్రదాయం? Come on, answer me.
Answer లేదు, క్యాన్సర్ లేదు.
ఆడి గొడవేంటి?
ఆ ఏదో గుడ్డల దగ్గర తేడా వచ్చాను. అవును, నా కోకిలేది?
అమ్మా కోకి.
శిలా విగ్రహానికి వేసినట్టు ఆ ముసుకెట్టినా మటనం.
అది మా వంశాచారం బాయా.
అంటే జీవితాంతం ఇంతేనా?
తాళి కట్టేంత వరకే.
ఆ దేవుడి గోవిందా, కాలు ఇవ్వకుండానే పెళ్లి చేసేసుకుంటున్నారు.
ఆ నువ్వు కాలుష్యం చేయకపోతే నా పెళ్లి ఆగుతేంటి?
పురోహితుడు లేకుండా పెళ్లి ఎలా జరుగుతుంది గోవిందా? పోనీ ఉభయపక్షంగా ఓ పని చేద్దావా?
చెప్పు.
ఆ పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా జరిపించేస్తాను. పెళ్లి వివాహాల నుంచి పక్కన వచ్చి కూర్చో, వదిలించేస్తా.
పైసా కూడా ఇవ్వను. నీ పెళ్లి నువ్వు చేసుకో, నా పెళ్లి మేము చేసుకుంటాం.
చేసుకో, నాకేమిటి నా మటను చేసుకుంటా అట్ట. ఏమిటి వీడు చేసుకునేది? కానివరా, రండి బాబు కూర్చోండి.
కూర్చో కూర్చో, ఆడు మొదలెట్టేస్తున్నాడు.
కొబ్బరికాయ పుచ్చుకోండి.
కొబ్బరికాయ తీసుకో. అది తీసుకోమంది కాయ, వండం కాదు.
ఈ అక్షతలు తీసుకొని గణపతి పూజ చేయండి.
ఈ అక్షతలు తీసుకుని గణపతి పూజ చేయి.
శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం మహాత్మయే.
అన్నయ్య, కుట్ర జరిగిపోతుంది.
ఏమిట్రా
ఇక్కడ మన మంత్రాలు కాపీ కొట్టేసి అక్కడ వాళ్ళు పెళ్లి చేసేసుకుంటున్నారు.
అమ్మ నా గోవిందా, అదే సంగతి. అరే అవధానంతో పెట్టుకుంటున్నారా? తీరుస్తా, మీ తీట బాగా తీరుస్తా. చూడండి నాయనా, ఇది చాలా విశిష్టమైన ముహూర్తం. పుష్కరానికి ఒక్క మాట వస్తుంది. అందుచేత నేను చెప్పింది చెప్పినట్టు ఎదురు చెప్పకుండా చేసేయాలంటే ఓకే. మమ్మ ముక్కలేట్టుకో.
మామా
మమ్మ అనుకుని ముక్కులు ఎలెట్టుకో.
మామా
యమా అని అదే వేలు నోట్లో పెట్టుకో.
యమా
యమా అని అదే వేలు నోట్లో పెట్టుకో.
యమా.
పెళ్లి కుమార్తెను ప్రవేశపెట్టండి. మళ్ళీ మళ్ళీ కూర్చోమ్మా.
కోకి వచ్చి కూర్చోమ్మా.
పెళ్లి కూతురు కాళ్ళకి నమస్కారం చేయి. అమ్మా, పెళ్లి కొడుకుని పెళ్లి మనకు తనుదన్ను. కొబ్బరికాయ తీసుకుని అబ్బాయి నెత్తి మీద ఢమఢమా ఢమఢమా అని మూడు సార్లు కొట్టు.
అమ్మా, కుడి చేత్తో అబ్బాయికి తొడపాశం పెట్టమ్మా. ఆ బాబు, పెళ్లి పెద్దలంతా పెళ్లి కొడుకుని తలా ఒకటి పీకండి.
ఆవిడ పీకండి.
ఆ కుడికాలు చెప్తూ ఆదవడా ఈదవడా వాయించుకో.
చెప్తా వాయించుకో.
ఇదిగోరా మావా, వాయించుకో.
అది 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 అది.
ఇప్పుడు తాళి కట్టుకో.
అన్నా, నువ్వు ఏమి అన్నంటే వాడి గురించి నేను ఒక్కసారి నా ఐరన్ టంగ్ ఉప్పుతాను.
ఏం గున్నా? మనస్ఫూర్తిగా విప్పుకోరా.
రే కర్రసుందరం, మా పొట్టలు కొట్టావు కదరా, ఇక నుంచి నీకన్ని కష్టాలే.
అమ్మయ్యా అయ్యా, తాళి కట్టాను కదా, ఒక్కసారి చూస్తానా?
అమ్మా కోకి, బాయ్ ఒకసారి ఫేస్ ఇచ్చి స్మైల్ ఇయ్యమ్మా.